Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి తలంబ్రాలకు ఐటమ్స్, ప్రధానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, CZ items, temple gold items లభించును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
Podili police circle పరిధిలో శాంతి భద్రతలు కాపాడుట, నేరాలు, ట్రాఫిక్ నియంత్రణ, అసాంఘిక కార్యక్రమాలపై ప్రత్యేక నిఘా, విపత్తుల నిర్వహణ మరియు ఇతర పోలీసింగ్ అవసరాల కొరకు కొనకనమిట్ల మండలం బచ్చలగురుపాడు గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ కాసు వెంకటేశ్వర రెడ్డి గురువారం నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్కు ఆధునిక సాంకేతికతతో కూడిన ఒక డ్రోన్ DJI Air 3Sను అందజేశారు. ఈ కార్యక్రమంలో Darsi DSP Lakshminarayana, Podili CI Venkateswarlu, KK Metla SI Raj Kumar, Tarlupadu SI Brahmanaidu మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.